హలో అండి, ఈరోజు మా ఇంటికైతే ఈ చేపలు వచ్చినాయి.
ఇది బంగిడి, తుళ్ళు పరుగులు.
ఇది బంగిడి అంటండి, నల్లగా ఉంది కదా చేప. ఇవి వచ్చేసి తుల్లి పరుగులు, కట్టు పరుగులు కూడా తెచ్చింది. మేమైతే కట్టు పరుగులు తీసుకున్నాము. ఇదిగోండి 5 తీసుకున్నామండి. 5 కదా, 5 తీసుకున్నామండి.
ఐదమ్మ.
క్లీన్ చేయడం స్టార్ట్ చేసేసాం. కాసేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టామండి, ఒక గంట సేపు అలా ఖాళీ అయ్యే వరకు. మార్నింగ్ టిఫిన్స్ అవి అవ్వాలి కదా, ఆ లోపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసాము, మళ్ళీ పాడైపోతాయి కదా అనేసి. నువ్వు కూడా మాట్లాడేమన్నా, ఇప్పుడు నేనే మాట్లాడతానేంటి?
ఏం చెప్తాం, చేస్తున్నాను కదా. వద్దు వద్దు బాబు, పెట్టకు.
ఇదండి మా అమ్మకైతే ఏం మాట్లాడాలో తెలియట్లేదంట. ఈ చేపలు వచ్చేసి నేనైతే కొయ్యంగులు అనేసి అనుకున్నాను, కొంచెం పెద్దగానే ఉన్నాయి కదా. కట్టి పరుగులు పెద్దవైతే కొయ్యంగులు అంటారు కదా, ఆవిడైతే కొయ్యంగులు కాదు కట్టి పరుగులు అనేసి అంది. ఇవైతే మేము సగం ఇగురు సగం పులుసు పెట్టుకుందాం అనేసి అనుకుంటున్నాము. తలకాయలు తోకలు అవి పులుసు కింద పెట్టేసి మధ్యలో ముక్కలు ఉంటాయి కదా పెద్ద పెద్ద ముక్కలు, అవి ఇగురు పెడదాము అనేసి అనుకుంటున్నాము. ఈ కట్టి పరుగులు పులుసు అన్నా ఇగురన్నా రెండు కూడా చాలా బాగుంటాయి. మేమైతే ఎక్కువగా ఇగురే పెట్టుకుంటామండి. ఇవైతే 5 ఉన్నాయి కదా, మీడియం సైజులో ఉన్నాయి. పులుసు కూడా పెట్టుకుందాము, అన్నీ ఎగిరెందుకులే అనేసి అనుకుంటున్నాము. ఒక చేపలో శన ఉంది
ఉందనుకోకుండా నేను కోసేసాను, అందులోకి ఇందులోకి వచ్చేసింది.
మా అమ్మ ముందు తెలియదు కదా అందులో శన ఉందో లేదో, ఒక్కో దాంట్లో ఉంటుంది. కట్ చేసేసింది.
చూసుకో.
నేనైతే ప్రాసెస్ తీయలేదు, స్టోరేజ్ ఫుల్ అయిపోతుందండి అందుకనేసి ఇంక తీయలేదు ఫుల్ ప్రాసెస్ అంతా. ఈలోపు శన వచ్చింది అందుకనేసి తీస్తున్నాను.
ఇలా వేసేద్దాం. ఇలా వేసేద్దాం.
ఈ కట్టు పరిగుల్లో బొడ్లు ఉంటాయండి, చాలా బాగుంటాయి అవి, నాకు చాలా ఇష్టం అండి. ఇదిగోండి, ఇవి కొంచెం పెద్దగానే ఉన్నాయి కదా, కూరలో డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. చిన్న చిన్న కట్టు పరిగులు అయితే చిన్న చిన్న బొడ్లు ఉంటాయి, అవి ఇనుపల్లో గుచ్చుకుని వేసుకునే వాళ్ళం, చాలా బాగుంటుంది. చిన్న చిన్న కట్టు పరిగుల కూర కూడా ఒకసారి చూపిస్తాను.
తలకాయలన్నీ వేసాను, ఇంకా ముక్కలే ఉంచి.
సెపరేట్ చేసుకుంటున్నాము ఇగురులోకి అనేసి. పులుసులోకి తలకాయలు అవి వేసేస్తున్నాము, తోక అవిను. ఇవి ఇగురులోకి అన్నమాట, పెద్ద పెద్దగా ఉన్నాయి కదా, ఇగురులోకి బాగుంటాయి ఇలా పెద్ద పెద్ద ముక్కలు.
ఇదిగోండి, ఇవి పులుసులోకి తలకాయలు, తోకలు. మసాలా తయారు చేస్తున్నామండి. కూరలోకి చేపల దగ్గర పెడుతున్నాము. పెద్ద ఉల్లిపాయ ఒకటి కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వచ్చేసి 5 ఇలా మధ్యలో కట్ చేసుకోవాలి. ఒక స్పూన్ గసగసాలు వేస్తున్నాము. 4-5 లవంగాలు వేసుకోవాలి. 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర వేస్తున్నాము. ఇదండి, దీన్ని కోర్స్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, గ్రైండ్ చేసుకున్న మసాలా వేసుకోవాలి. నూనె వచ్చేసి 4 స్పూన్స్ వేసుకున్నాము. వేయించుకోవాలి కాసేపు, పచ్చివాసన పోయే వరకు కాసేపు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి 1 స్పూన్ అలా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. వేగిపోయిందండి మసాలా, కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఉప్పు వేసుకుందాము. కూరలోకి సరిపడింది ఇప్పుడే వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, కారం వేసుకోవాలి. 2-3 స్పూన్స్ అలా వేసుకోవాలి. 2 స్పూన్ల మేము 2 స్పూన్స్ వేసాము కారం. బాగా ఎక్కువగా తింటే కనుక ఇంకో స్పూన్ అలా వేసుకోవచ్చు. మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకున్నాక చేప ముక్కలు వేసేసుకోవడమే. మిక్స్ చేసేసుకుని కాసేపు మగ్గించుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక 2-3 మినిట్స్ అలా మగ్గించుకుంటే మసాలా అనేది పీసెస్కి బాగా పడుతుంది. అందుకనేసి మేము ఎప్పుడు ఇలా మగ్గించుకుంటాము.
ఇదిగోండి 2-3 మినిట్స్ అలా మగ్గించుకున్నాం కదా, మంచిగా మగ్గిపోయాయి చేప ముక్కలు. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. హాఫ్ గ్లాస్ అలా వేసుకోవాలి వాటర్ వచ్చేసి. కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాము. ఇప్పుడు వేసుకుంటే మంచిగా ఫ్లేవర్ పడుతుంది కదా, అందుకనేసి ఉడుకుతున్నప్పుడు కొంచెం వేసుకొని తర్వాత లాస్ట్లో కొంచెం వేసుకోవాలి.
ఉడికిందా మూత పెడతాము.
వాటర్ వేసాం కదా, ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇలా మూత పెట్టేసుకోవాలి. కాసేపు ఇలా పెద్దగానే మంట పెట్టుకుని తర్వాత బాగా సిమ్లో పెట్టుకోవాలి. చిన్న మంటలో 15 మినిట్స్ అలా మగ్గించుకుంటే మంచిగా ఉడికిపోతుంది. ఇదిగోండి మంచిగా ఉడికిపోయింది, ఆయిల్ పైకి తేలిపోయింది. లాస్ట్లో కొద్దిగా అడుగంటుతూ అనిపిస్తుంది కదా, ఇలా నూనె తేలిపోయి అప్పుడు ఇంకా పక్కకు తీసేసుకోవడమే. ఇదిగోండి చేప ముక్క ఎంత బాగుందో కదా, చాలా బాగుంటుందండి కట్టిపరిగెల ఇగురు. బొడ్లు చూపిస్తాను, చేపలు క్లీన్ చేసేటప్పుడు చూపించాను కదా. మామూలుగా ఎట్టు కావాల్సింది. ఇదిగోండి చేప బొడ్డు చాలా బాగుంటుంది. ఇది ఇగురులో బాగుంటుంది పులుసులో కంటే కూడా, అందుకనే ఇగురులో వేసాము. పులుసు కూడా చాలా బాగుంటుంది కట్టిపరిగెల పులుసు. తోకలు తలకాయలు పులుసు పెట్టుకుందాం అనేసి అనుకుంటున్నాము. ఈరోజైతే ఎగురు పెట్టాము ఈ ముక్కలు. కొత్తిమీర వేయటం మర్చిపోయాము, వేస్తున్నాం తీసి. ఇదండి వాళ్ళ వీడియో. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.